అతని దృష్టిలో ఉండటం కరెక్ట్ కదా. అంటే లోకేష్ గుడ్ లుక్స్లో ఉండాలన్న కోరిక ఉన్నోళ్లే ఫస్ట్ డిప్యూటీ సీఎం మాట కానీ ఇప్పుడు సీఎం మాట కానీ మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతని గుడ్ లుక్స్ కోసం ఇక పెరుగుతుంది ఇది రాబోయే రోజులు.
హ్మ్.
అదో రకంగా చంద్రబాబు గారికి ఇబ్బంది.
హ్మ్. అవును. అవును.
అంటే బాబు గారు ఉండగా లోకేష్ని చేయండి అంటామంటే ఏంటి, ఆయన అసమర్థత కింద చూపించడమే కదా.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటారు, మాట చెప్పడం మాత్రం ఆయన సమర్థుడే, కానీ లోకేష్కి ఇవ్వాలి పార్టీ భవిష్యత్తు రీత్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇంటర్నల్గా పనికి వస్తుంది.
హ్మ్.
కానీ జనాలకి ఏం సంకేతం వెళ్తుంది, చంద్రబాబు అద్భుత పాలకుడు అని.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబుని ముఖ్యమంత్రి అనినే కదా వీళ్ళు కూటమి ప్రభుత్వం చెప్పింది అధికారికంగా.
అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ చెప్పినా భారతీయ జనతా పార్టీ చెప్పినా చంద్రబాబు ముఖ్యమంత్రి అనినే కదా.
అవునవును. హ్మ్. అంతే.
అయితే ఇప్పుడు కనుక మనం అందుకోకపోతే భవిష్యత్తులో ఈ పాయింట్ మీదన పవన్ కళ్యాణ్ సీఎం అంటాడు, అప్పుడు ఏమంటాడు, మమ్మల్ని ఎదగనీరా అంటాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ దశలో అయితే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు పవన్ కళ్యాణ్.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని ఇక్కడ సీరియస్గా వాడుతున్నారు అనమాట, అంతే.
సార్ ఒక డౌటు అంటే సంకీర్ణ ధర్మం ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇప్పుడు ఓకే. ఆ మంత్రి భరత్ ఎందుకు ప్రకటించారో ప్రకటించేశారు. నిజంగా ఇన్ కేసు భవిష్యత్తులో ఇప్పుడు కాకపోయినా ఒక 1 ఇయర్ తర్వాత ఎప్పుడైనా సీఎం అని చేయాలి నారా లోకేష్ అనే నిర్ణయం గనక తెలుగుదేశం పార్టీ తీసుకుంటే కూటమిలో ఉన్నారు కాబట్టి పవన్తో చర్చించాల్సిన అవసరం ఉందా? కూటమి నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకోవచ్చా? వీళ్ళకి 135 స్థానాలు ఉన్నాయి కాబట్టి ఇండివిజువల్ గా వీళ్ళు ప్రకటించేసుకోవచ్చా?
లేదు లేదు, చర్చిస్తారు. చంద్రబాబు పెద్ద ఆయన, పెద్దరికమే ఉంటుంది. బీజేపీకి కూడా చెప్తారు ఇట్లా మా పార్టీ భవిష్యత్తు రీత్యా అని.
ఉమ్, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్కి కూడా చెప్తారు.
ఉమ్, ఉమ్,
పవన్ యాక్సెప్ట్ చెయ్యక తప్పదు, అంతే కదా.
అవునా? ఉమ్, ఉమ్.
ఇప్పుడు తను
అంటే అనుభవం ఉన్న మంత్రి.